లేదు మళ్ళీ పవర్ ఆఫ్ అవుతుంది.
మరి నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటున్నటువంటి గండ్ర సత్తన్న గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, వందనం, అభివందనం, శతకోటి వందనాలు చేసనాలతో హృదయపూర్వక స్వాగత శుభాంజలి. అన్నగారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతారు.
ఓకే, ఆ ఇప్పటిదాకా మన బృందం అందరం కలిసి వచ్చిన ప్రేక్షకులందరికీ చెప్పాం. కానీ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న బృందం అందరూ ఒక్కసారి కలిసి సత్యన్న సార్ గారికి విజయదశమి విష్ చేద్దాం. Ready, one two three, happy Dasara sir. ఒకసారి అందరం కలిసి ready, one two three, happy. Super, thank you. So మనం అప్పటి నుంచి ఎప్పుడెప్పుడా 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 ఆ ముత్యం లాంటి మాటలు వినాలని మనం ఎంత వెయిట్ చేస్తున్నామో, సో ఇప్పుడు ఆ సమయం వచ్చిందనమాట. సార్, మా అందరి కోసం మీ చక్కటి మాటలు మాకు అందించాలని మా యొక్క రిక్వెస్ట్. ఒకసారి గట్టిగా చప్పట్లు.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా గౌరవనీయులు సత్యన్నకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మొన్ననే ఇరవై తారీఖు అన్నతోని ఈ పాట రిలీజ్ చేయడం జరిగింది. సార్ అందరు సభలు కూడా రమ్మా. అదేవిధంగా బండి సమ్మన్నకు, జబర్దస్త్ టీముకు, నాతోటి కళాకారులకు, గాజర్ల అశోక్ అన్నకు, కిషన్ అన్నకు పేరు పేరున మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటూ, చినుకు చినుకు కురిసేనమ్మ అమ్మాల పండుగ, నేల తల్లి మురిసిపోయే పండుగ పండుగ, మా పల్లె సంబరాలు అమ్మలాలో అంబరాన్ని తాకేనమ్మ అమ్మలాల. మా పల్లె సంబరాలు అమ్మలాలో అంబరాన్ని తాకేనమ్మ అమ్మలాల. దీపావళి మట్టి తల్లి కడుపులో పుట్టిన జన్మ, తెలంగాణ తల్లి కాడబిందే బతుకమ్మ, తెలంగాణ తల్లి కాడబిందే బతుకమ్మ, తెలంగాణ తల్లి కాడబిందే బతుకమ్మ. ఈ పాట గౌరవనీయులు మన శాసనసభ్యులు సత్యన్న చేతుల మీద మొన్న బతుకమ్మ పాట రిలీజ్ చేయడం జరిగింది. ఎంఎన్ సాంగ్స్ యూట్యూబ్ ఛానల్లో ఈ పాట ఉంటుంది కాబట్టి. అరే మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా. మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా. తల్లి నిన్ను తన కడుపులోన మోసేది తొమ్మిది నెలలు, పుడమి తల్లి పుట్టిన నుండి కాపాడుతుంది నిన్ను. మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా. మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా.
ఒక చిన్న పాట నాతో చేపించిండు. పేదోళ్ళ బతుకులనే మార్చిన వాడా ఎవరైనా.
మాట్లాడడానికి తమిళనాడు నుండి హీరో గారు రాబోతున్నారు. గట్టిగా చప్పట్లు. ఆయనకి పిండి వంట శబ్దం వచ్చినా వెళ్ళిపోతాడు. Let's welcome Tamil Nadu hero. చప్పట్లు. ఎవర్రా దున్నపోతు స్టేజ్ సార్? తమిళనాడు హీరో.
దేని గురించి మా లారా?
ఆ,
ఆ లోపల ఒక ఆంటీ వీడియో తీసి తీయొద్దని చెప్పు.
అమ్మది చెప్పాను నేను.
నేను వీడియో తీయొద్దని చెప్పాను. నా ముఖం గురించి చెప్పానా?
Sorry sorry.
ఎవరి తాలూకా నువ్వు?
నేనా సార్? ఎమ్మెల్యే గారి తాలూకా.
ఎమ్మెల్యే గారి తాలూకా?
అవును సార్.
ఏమవుతావు ఎమ్మెల్యే గారికి?
తమ్ముణ్ణి.
ఆయన పేరు గండ్ర సత్యనారాయణ.
ఆ, నరేష్ సత్యనారాయణ.
నీ పేరు? ఎమ్మెల్యే గారికి ఇంత చిన్న తమ్ముడా?
అవును సార్, కావాలి పిల్లలు.
ఒరే, ఏ యాంగిల్లో రామా సార్కి నువ్వు కవల పిల్లలు?
ట్విన్స్ సార్, ఇద్దరు ఒకటేసారి పుట్టాము.
మరి మీ అన్నగారు పెద్దగా ఉన్నారు.
నా హైట్ మా అన్నయ్య తీసుకున్నాడు.
గండ్ర సత్యనారాయణ, గండ్ర
నరేష్.
ఎమ్మెల్యే గారు తమ్ముడు కాబట్టి నిన్నేమనట్లేదు.
ఆ, ఆ.
భూపాలపల్లి గురించి మాట్లాడతా, అంతకన్నా ముందు మా తాత గురించి చెప్పాలి.
అవును సార్. సార్ ముందు ఊరు గురించి మాట్లాడండి.
మా తాత ఫస్ట్, తర్వాత నాకు ఊరు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భూపాలపల్లిలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారు?
ఆ బంగారం ఏంటి ముద్దు కావాలా?
మా తాతగారు, మా బామ్మగారు ఇద్దరు కలిసి ప్రతిరోజు
ఉమ్మా, ఉమ్మా, ఉమ్మా. సరిపోతే ఇంకోటి
ఏంట్రా మటన్ బొక్క చీకుతున్నావు?
మటన్ బొక్కే కాదు సార్, మా ఆవిడకి ముద్దు పెడుతున్నా.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ముద్దు పెడతావా? అవును, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, ఆ రైట్, ఆ స్ట్రైట్ ఇంటికి వెళ్ళిపో.
మీరెందుకు తిరుగుతున్నారు?
అరే నువ్వే కదరా లెఫ్ట్ ఎల్లు రైట్ ఎల్లు స్ట్రైట్ ఎల్లు అన్నావు.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ చెప్పా. ఇది కూడా తెలుసుకోకుండా ఎవర్రా నిన్ను హీరో చేసింది?
రండ్రా,
నరేష్.
ఆ ఒక్క విషయంలో బతికిపోయావు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు,
సిగ్గులేలా మనిషివా పశువా? విన్నారా?
అమ్మ ఆడు బస్సు అంటే నీకు అంతరం వస్తుందమ్మా, సరిపోదు.
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ పెట్టాలో తెలియాలిరా పంది.
అది ఎక్కడ ఎవర్రా?
ఆడే సార్.
ఇంతకీ కార్ నెంబర్ ఎంత?
డబల్ జీరో డబల్ జీరో. ఏమైంది?
అది నా కారు.
అయ్యా
అది డబల్ జీరో డబల్ జీరో కాదురా, సున్నా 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 నాలుగు సున్నాలు ఉన్నాయా?
మరి అవును సార్.
అది ఆడి కారు.
ఆడికారు మీరేం చేసుకొచ్చారు, మీకు లేదా?
ఆడి కారు అంటే ఆడి కారు ఈడి కారు కాదురా, కంపెనీ పేరు ఆడి.
ఓకే ఓకే,
ఇచ్చారు.
మిమ్మల్ని ఎక్కించినోడా?
అమ్మా పిచ్చి వాళ్ళని ఎలా డీల్ చేయాలో నన్ను చూడండి. నేను మంచోణ్ణి, నేను పిచ్చోణ్ణి.
నేను మంచోణ్ణి. అవును.
ఏం కావాలరా?
అయ్యా ఉవ్వా, మనిషి అన్నోడు ఉంటాడా ఈ మాటిని?
ఇలా ఆడు ఏమన్నాడు
ప్యాంటు కావాలంటున్నాడు.
అంటే ఆడికి ప్యాంట్ ఇచ్చి నేను చెడ్డీతో వెళ్ళాలా ఏంటి?
మీకు అలవాట్లేదు కదా చెడ్డి.
నైన్టీన్ ఫార్టీ నైన్టీన్ అని తీసుకెళ్ళండి సెక్యూరిటీ.
ఏ శుభ
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? ఏమైంది, మొగుడు పోయాడా?
లేదు సార్, నా బర్రె తప్పిపోయింది సార్.
మరి
అమ్మా ఏమైంది?
అబ్బా, నా బర్రె తప్పిపోయింది.
నీ బర్రె నాకు ఇవ్వలే, ఇక్కడే ఉంది.
ఆ, ఎక్కడ?
ఇదేంటి?
బా, అచ్చు నా బర్రెలానేది. ఒకసారి తోకేది.
ఇందాక ప్యాంట్ వేసుకుంటే అడ్డం వస్తుందని కోసి ఫ్రిడ్జ్లో పెట్టా, పళ్ళు రాలిపోతాయి.
ఆ,
బర్రికి మనిషికి తేడా తెలియదు నీకు?
నా బర్రె నలభై లీటర్లు పాలిస్తుందండి. నువ్వు ఇస్తావా?
ఇది కూడా ఇస్తుంది
ఇస్తావా?
ఏం కావాలరా?
నలభై లీటర్ల పాలు.
పిండుకుంటారా లేకపోతే నేనేమంటారా?
మీరే ఇయ్యొచ్చా?
సార్ సార్ సార్, నా బర్రె ఇంటికి వచ్చింది సార్.
అబ్బా, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఇది మీరు ఇందాక పిచ్చోడు పిచ్చోడు అన్నారు.
సార్ నీళ్ళు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఎలా ఒకసారి ఆడు బాటిల్ ఒకసారి ఎలా సీరియస్గా ఆడు పండగ పూట బాటిల్తో కొట్టాడు, నీకు అంత నవ్వు వస్తుందా?
అవునా? అయ్యో.
రెస్పెక్ట్ హీరో అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు.
సార్ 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 నాకు ఇంతమంది జనం ముందు సన్మానం చేయడం అంటే చాలా ఇష్టం సార్.
అమ్మా గట్టిగా చెప్పట్లు. ఇది మీ ఊరు వచ్చినప్పుడు ఇలాంటి మర్యాదలు చేయాలి.
సార్ ఇచ్చండి సార్, వంగండి.
ఎందుకు సన్మానమా?
Thank you so much. ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు thank you.
బాబు ఇలా రామ్మా, శాలువా చాలా పెద్దగా ఉంది, నీకు ఒక చొక్కా, ఒక షర్ట్, ఒక ప్యాంటు వస్తుంది.
ఏంటంటే
ఇంకా గుడ్డ మిగిలితే ఏం చేస్తావు?
మీకు కన్నాలు గుర్తిస్తా,
ఈ కలర్లో బాగోదు.
బాగుంటుంది సార్ మీరు.
బానమ్మ, నీ అమ్మ?
నరేష్ వాళ్ళ అమ్మ.
నా పేరు భాస్కర్, మా అమ్మ పేరు భాను.
అవును.
సరే అమ్మా, చిన్నపిల్లాడు తప్పడిపోయాడు రా. నాన్న పేరు?
నాదేరా
ఒరే, నాన్నకి ఇంకొక పేరు ఒండరి పప్ప.
పప్ప, అది మీరు కదా.
మనం చేస్తాను. అమ్మా చిన్నపిల్లాడు తప్పడిపోయాడు, వెళ్ళిపో. మీ చిన్నపిల్లలు ఒక అమ్మాయి చేయాలి, రెడీగా ఉండండి. Thank you. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే మున్సిపాలిటీ వారికి, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, అలానే ముఖ్యంగా డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్కి, గణేష్ మాస్టర్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ అమ్మా యాంకర్ ఇది.
Okay, thank you, thank you so much. ఒక్కసారి ఇప్పుడు
ఓకే, నెక్స్ట్ మన గణేష్ అండ్ టీం అయితే రెడీగా ఉన్నారు.
ఎస్, గణేష్ గారి టీం ఒక్కసారి స్టేజ్ మీకు వచ్చేయాలి. లాస్ట్ ఇంకా వన్ టూ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయండి. దాని తర్వాత మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రావణ సంహార కార్యక్రమం ఉంటుంది. సో ప్లీజ్ ఒకసారి వచ్చే వాళ్ళందరూ దయచేసి అంతే ఓపిక ఉండాలండి.
కాస్త అక్కడ ఉన్న క్రౌడ్ కూడా మరీ అంత దగ్గర ఉండొద్దు, రావణాసురుడికి కాస్త దూరం ఉండాలి. క్రాకర్స్ అనేవి మీద పడే అవకాశాలు ఉంటాయి కాస్త.
ఇంకా ఉంది, ఇంకా కార్యక్రమం ఉంది, ఇంకా ఇప్పుడే అయిపోలేదు. సో ప్లీజ్ వచ్చిన వారంతా దయచేసి ఎక్కడున్నవారు అక్కడే ఉండాలండి. గణేష్ గారి టీం ప్లీజ్, గణేష్ గారి టీం ప్లీజ్ కొంచెం తొందరగా వచ్చేయాలి.
తెచ్చిందయ్యా, దశనే మార్చిందయ్యా. జాతరతో స్వాగతమే పాడాలా.
ఒక్క నిమిషం బీజేఎం ఆపండి, ఒక్క నిమిషం సాంగ్ ఆపండి, సాంగ్ ఆపండి ప్లీజ్. ఆ
దయచేసి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం సహకరించాలండి. అవుటర్స్ అందరినీ డయాస్ మీద నుంచి దించరా.
ప్లీజ్ ఇక్కడ ఎవరు ఉండొద్దండి ప్లీజ్, దయచేసి.
హలో
కొంచెం వెనక పోండి అబ్బా.
ఓకే, ఒక్కసారి నెక్స్ట్ పవన్ గ్రూప్ ఫాస్ట్ గా వచ్చేయాలి. ఇంకా స్కిట్స్ ఉన్నాయి, పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, ఇంకా కార్యక్రమం అయిపోలేదు. మీరు ఇప్పుడే తొందర పడకండి ప్లీజ్, దయచేసి. ఇప్పటి వరకు మాకు ఎంత బాగా సహకరించారో అలాగే సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ప్లీజ్ అండి, మీరు ఇబ్బంది పడకండి, అలాగే మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
పవన్ గ్రూప్ దయచేసి పవన్ గ్రూప్ వారు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్లీజ్ పవన్ గ్రూప్ ఒక్కసారి కమాన్ ప్లీజ్
పవన్ గ్రూప్ పవన్ గ్రూప్ వారు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. హలో సాంగ్ ఇచ్చావన్నా? ఆహా.
ప్లీజ్
స్టేజ్ ముందు ఉన్న వాళ్ళందరూ జరగండి దయచేసి. స్టేజ్ ముందు ఎవరు ఉండొద్దండి.
ప్లీజ్ జరగండి, మీరు అందరూ జరగండి. మీరు జరగండి అన్న, వెనక్కి జరగండి అమ్మ, వెనక్కి జరగండి, అందరూ వెనక్కి జరగండి. ఇప్పటిదాకా ఎలా ఉన్నారో అలా ఉండండి ప్లీజ్, దయచేసి వెనక్కి జరగాలి.
ఓకే, క్రౌడ్ ఎవరు వెళ్ళొద్దండి, ఇంకా డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. సో అలాగే మన జబర్దస్త్ టీం వాళ్ళతో స్కిట్స్ కూడా ఉన్నాయి. సో ప్లీజ్ ఎవరు వెళ్ళొద్దు. అండ్ ఇప్పుడు గణేష్ మాస్టర్ గారి టీం ప్లీజ్ ఒక్కసారి స్టేజ్ మీదకి వచ్చేయాలి. రెడీ? సో ఇక్కడ ఆల్మోస్ట్ అందరికీ గణేష్ మాస్టర్ తెలిసే ఉంటారు. సో గణేష్ మాస్టర్ టీం వచ్చేసింది అన్నమాట ఇప్పుడు మన ముందు పర్ఫార్మెన్స్ చేయడానికి. Yeah, sound system, sound please. Sound.
స్టేజ్ ముందున్న స్టేజ్ సౌండ్ సిస్టమ్ పక్కన ఉన్న వాళ్ళందరూ కదిలేదాకా సౌండ్ ఆన్ చేయరండి, మళ్ళీ పవర్ ఆఫ్ చేస్తారంట. దయచేసి అందరు సహకరించండి. స్టేజ్ ముందు స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళు అందరూ జరగాలండి, లేదు మళ్ళీ పవర్ ఆఫ్ అవుతుంది.
ఓకే,
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ జరగండి.
ఇప్పటి వరకు మాకు సహకరించినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. అలాగే ఇంకొక హాఫ్ అన్ అవర్ అంతే మాకు సహకరించాలి. సో ఇప్పుడు గణేష్ రాణి టీమ్.